బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ భేటీ. తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేడు పార్టీ నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ఫామ్ హౌస్లో జరిగింది. అందులో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. సమావేశంలో తాజా రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా ఎమ్మెల్యే కోటా, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. అసెంబ్లీ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై కేసీఆర్ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. అదనంగా ఏప్రిల్ ఇరవై ఏడున బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ లేదా వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఈ సందర్భంలో సిల్వర్ జూబ్లీ వేడుకలను నిర్వహించాలని నిర్ణయించారు. అంతకుముందు ఏప్రిల్ పదిన హైదరాబాద్లో బీఆర్ఎస్ ప్రతినిధుల సమావేశం నిర్వహించేందుకు ప్లాన్ చేశారు. గతంలో కేసీఆర్ పార్టీ నేతలతో ఇలాంటి సమావేశాలను అరుదుగా నిర్వహించేవారు. కానీ తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్టీ నేతలతో తరచుగా సమావేశాలను నిర్వహిస్తూ వారికి ధైర్యం, భరోసా కల్పిస్తున్నారు. ఇది పార్టీ నాయకత్వంలో కొత్త మార్పుగా భావించబడుతోంది. ఈ విధంగా కేసీఆర్ తాజా రాజకీయ పరిణామాలు దృష్టిలో ఉంచుకుని పార్టీ నాయకులతో సమాలోచనలు నిర్వహిస్తున్నట్లు సమాచారం. Minute to minute live updates కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.